హలో అండి, welcome to my channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్ వచ్చి కోటా చెక్స్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లోరల్ ప్రింట్తో మీకు కౌ డిజైన్ అనేది ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. గ్రాండ్ లుక్ ఇచ్చారండి శారీ. కోటా చెక్స్ శారీస్ అండి. 5.5 మీటర్స్ ఉంటుంది శారీ. అండ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీలో. 650 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. 1 మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. కోటా చెక్స్ శారీస్ అండి. ఫ్లోరల్ కౌ డిజైన్ అనేది ఉంటుంది. 650 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఈ కలర్స్ అన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. 5.5 మీటర్స్ ఉంటుంది శారీ. Thank you for watching.